స్వామి, మేము వేయలేదు. ఒకసారి ఫోటో కట్టు.
కార్యక్రమంలో నెల్లూరులో వెలిసి ఉన్నటువంటి అమ్మవారి ఆలయానికి రావడం, అమ్మవారిని సందర్శించుకోవడం, పెద్దలు నగర మేయర్ శ్రీ రూప్ కుమార్ యాదవ్ గారు, సోదరులు విజయభాస్కర్ రెడ్డి గారు, రంగమయూర్ గారు, కేశవ్ చౌదరి గారు, ఉన్నటువంటి ఈ ఆలయ నిర్వాహకులు, అధికారులు అందరితో కలిసి ఇక్కడికి రావడం అనేటువంటిది చాలా సంతోషిస్తాము. ముఖ్యంగా ఒక విషయం ప్రతి ఒక్కరికి తెలియజేయాల్సిన అవసరం ఉంది. వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క ఇవాళ ఆమెని గుర్తు చేసుకునేటువంటి దినం. ఆమె అనేక దశాబ్దాల క్రితం నిర్యాణం చేసి ఆత్మార్పణ చేసుకున్నటువంటి ఒక మహాసాధ్వి. గతంలో మనకి తెలిసి అనేక సంవత్సరాలుగా ఈ యొక్క వాసవి కన్యకా పరమేశ్వరి యొక్క ఆత్మార్పణ దినాన్ని రాష్ట్ర పండుగలతో చేర్చి దీన్ని ఒక మంచి వాతావరణంలో ప్రభుత్వం తరఫున ఆమెకు పట్టు వస్త్రాలు సమర్పించడం అనేటువంటి కార్యక్రమం అనేక దశాబ్దాలుగా వాయిదా పడుతూ వచ్చింది.
చూడు, ఓకేనా?
2024 ఎన్నికల సందర్భంలో పశ్చిమ గోదావరి పర్యటనలో ఉన్నటువంటి కూటమి నాయకుడిగా, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులుగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆనాడు పెనుగొండ ప్రాంతానికి వెళ్ళినప్పుడు అమ్మవారి దర్శనం చేసుకొని ఆమె ఆశీస్సులు పొంది అక్కడ ఒక ప్రకటన చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని ప్రభుత్వ కార్యక్రమం కింద నా ప్రభుత్వం చేస్తుంది అనేటువంటి హామీ ఆనాడు అక్కడ ఉన్నటువంటి వేలాది మంది అమ్మవారి భక్తుల మధ్య, ఆర్య వైశ్య ప్రముఖుల మధ్య హామీ ఇవ్వడం జరిగింది. హామీ ఇచ్చిన మేరకు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే పోయిన సంవత్సరం ఇదే రోజు కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క ఆత్మార్పణ దినాన్ని రాష్ట్ర పండుగల జాబితాలో చేర్చి జీవోని విడుదల చేశాం. జీవో విడుదల చేసి అంతటితో వదిలిపెట్టినటువంటి పరిస్థితి కాదు నాటి నేటి కూటమి ప్రభుత్వాన్ని. ప్రతి సంవత్సరం వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క ఆత్మార్పణ దినాన్ని రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమాల్లో భాగంగా మొదటి సంవత్సరమే రాష్ట్ర ముఖ్యమంత్రిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పెనుగొండ గ్రామానికి వెళ్ళి అమ్మవారి ఆలయంలో అమ్మవారికి పట్టు వస్త్రాలని నివేదించి ఆమె ఆశీస్సుల్ని చెప్పిన మాట ప్రకారం నెరవేర్చుకోవడం జరిగింది. మరి అప్పటి నుంచి రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాలు నిర్వహించే దశలో ఈ సంవత్సరం రెండవ సంవత్సరం మా ప్రభుత్వం వచ్చాక పెనుగొండలో అమ్మవారికి పట్టు వస్త్రాలను సమర్పించే కార్యక్రమం
పైకి తగ్గియా?
ముఖ్యమంత్రిగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా దావోస్కి వెళ్ళడంతో అందుకని ముఖ్యమంత్రి గారి తరఫున మరి స్థానిక సాగునీటి రంగ మంత్రివర్యులు శ్రీ నిమ్మల రామానాయుడు గారిని ప్రభుత్వ పట్టు వస్త్రాలని అమ్మవారికి సమర్పించవలసిందిగా ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈరోజు శ్రీ నిమ్మల రామానాయుడు గారు మా మంత్రివర్గ సహచరులు అక్కడికి వెళ్ళి అమ్మవారికి పట్టు వస్త్రాలని బహూకరించి ఆమె ఆశీస్సులు, ఆమె యొక్క ఆలోచనలు ఈ ప్రభుత్వానికి అండగా ఉండాలని ఆమె హృదయపూర్వకంగా పూజించి ఆమె ఆశీస్సుల్ని రాష్ట్ర ప్రజలందరికీ ఉండాలి అని చెప్పి కోరుకొని రావడం జరిగింది.
పైన తగ్గింది.
మరి నెల్లూరులో ఈరోజు దేవాదాయ శాఖ మంత్రిగా నేను నెల్లూరు జిల్లాలో ప్రముఖమైనటువంటి వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయానికి వచ్చి అమ్మవారి ఆశీస్సులు మా మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారితో, మా సోదరులు విజయభాస్కర్ రెడ్డి గారు, అలాగే మా రంగమయూర్ గారు, పెద్దలందరితోటి కలిసి అమ్మవారి దీవెనలు తీసుకోవడానికి రావడం జరిగింది. అమ్మవారిని ఒకటే కోరుకున్నాం, మన రాష్ట్రం, మన ప్రాంతం సకల జనులకు సుఖ సంతోషాలను ప్రసాదించి ఎటువంటి అడ్డంకులు లేకుండా మంచి పరిపాలన ఈ ప్రభుత్వం నుంచి ఇచ్చే విధంగా మమ్మల్ని ఆశీర్వదించమని, ఆర్య వైశ్యులందరినీ కూడా ప్రతి కుటుంబం నుంచి అందరినీ దీవించి సకల సౌభాగ్యాలని వాళ్ళకి ప్రసాదించమని చెప్పి అమ్మవారిని కోరుకొని ఈరోజు ఈ ఆలయానికి రావడం జరిగింది. ఈరోజు అనేక పండుగల్లో దాదాపు మేము అధికారంలోకి వచ్చాక అంతకుముందు 4 5 ప్రభుత్వ పండుగలుంటే ఇవాళ 17 ప్రభుత్వ పండుగల కింద అనేక ఆలయాల్లో జరిగేటువంటి పూజాది కార్యక్రమాల్ని ప్రభుత్వం బాధ్యత తీసుకొని నిర్వహిస్తూ ఉందని చెప్పి తెలియజేయడానికి సంతోషిస్తూ ఉన్నాను. అందరికీ సుఖ సంతోషాలు కలగాలని, ఆ తల్లి దీవెనలు మనందరికీ ఉండాలని కోరుకుంటూ సెలవు. ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాల మేరకు ఈ సంవత్సరం మొదలుపెట్టాం శ్రీవాణి ఆలయాల నిర్మాణం. ఒక్కొక్క ఆలయం గతంలో 10 లక్షల రూపాయలతో మొదలుపెట్టారు. అవి కొంతవరకు జరిగాయి. ఇంకా కూడా వాటిని కొనసాగిస్తూ ఇంకా ఆలయాలు అవసరమైన ప్రాంతాల్లో, పురాతనమైనటువంటి గ్రామాల్లో మనుషుల సంచారం ఉండి ఒక్క ఆలయం కూడా లేనటువంటి గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో, ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాల్లో, దళితులు, గిరిజనులు నివసించేటువంటి ప్రాంతాలు, బలహీన వర్గాలు, అగ్ర కులాలలో ఉన్నటువంటి మధ్యతరగతి రైతాంగం ఉన్న ప్రాంతాల్లో ఆలయాలు నిర్మించాలి అనేటువంటిది ఇవాళ ప్రభుత్వం యొక్క విధానం. మా ప్రభుత్వ విధానంలో భాగంగానే 5000 శ్రీవాణి ఆలయాలకి శ్రీకారం చుట్టాం. 3 భాగాలుగా ఆలయాలని ఇవాళ అక్కడ ఉన్నటువంటి స్థలాన్ని చూసి దాదాపు 5 నుంచి 8 సెంట్ల స్థలం ఉన్నటువంటి దగ్గర 10 లక్షల రూపాయల ఆదాయ మరి ఆలయం, 8 లక్షల నుంచి 8 నుంచి 10 సెంట్ల స్థలం ఉన్న దగ్గర 15 లక్షలు, 10 సెంట్ల స్థలం పైన ఉన్న దగ్గర 20 లక్షల రూపాయల విలువైనటువంటి ఆలయాలు నిర్మాణం చేయాలని ఒక సంకల్పాన్ని తీసుకోవడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ప్రభుత్వం, దేవాదాయ శాఖ, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం సమన్వయంతో నిధులు సమకూర్చుకొని దేవాదాయ శాఖ అధికార యంత్రాంగం, ఇంజనీరింగ్ విభాగం అందరూ కలిసి ఈ ఆలయాల నిర్మాణానికి ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. ఇప్పటికే మంజూరు చేసినటువంటి ఆలయాలు 463, మరొక 99 ఇప్పటికీ మంజూరుకి సిద్ధంగా ఉన్నాయి. 4438 ఆలయాల్ని అనేక ప్రతిపాదనలు అడిగాం. రాష్ట్రంలో ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లో ఈ ఆలయాల నిర్మాణం చేయడానికి గట్టి సంకల్పాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకోవడం జరిగింది. తప్పనిసరిగా ఈ 5000 ఆలయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పాటు చేయడం అంటే ఇప్పుడు ఉన్నటువంటి 27,000 ఆలయాలకి అదనంగా మరొక 5,000 ఆలయాలని ఇవాళ నిర్మాణం చేయబోతున్నాం. ఈ రాష్ట్రం హిందూ ధార్మికంగా, హిందూ ఆచారాలకు, ఆగమ ధర్మాలకు, సనాతన ఆచారాలకి పెద్దపీట వేసేటువంటి ఆధ్యాత్మిక రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నిలపడానికి ఈరోజు సకల ప్రయత్నాలు చేస్తున్న దానిలో ఇవాళ మన ప్రభుత్వం అగ్రభాగాన భారతదేశంలోనే నిలబడి ఆధ్యాత్మికంగా హిందూ సనాతన ధర్మాలకి, అలాగే ఆగమ పండితుల యొక్క ఆచార వ్యవహారాలకి, సనాతన ఆచారాలకి ప్రాధాన్యతనిస్తూ ఇవాళ పూజా కైంకర్యాలను చేసి సకల జనానికి సంతోషాన్ని, సకల సౌభాగ్యాన్ని భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ చేసేటువంటి ఈ అద్వితీయమైన కార్యక్రమం ఇవాళ మన రాష్ట్రంలో నడిపిస్తున్నాం, నడుస్తుంది, దీన్ని కొనసాగిస్తుంది మన ప్రభుత్వం.